Natukodi food channel స్వాగతం. నేను ఈరోజు రొయ్యల కూర చేయబోతున్నానండి. ఏం రొయ్యల కూర అంటే పచ్చి రొయ్యలు క్యాబేజీ ఇగురండి. పచ్చి రొయ్యలు క్యాబేజీ ఇగురు చాలా టేస్టీగా ఉంటుందండి. వైట్ రైస్లోకి, రాగి సంగటికి, దేనికైనా మంచి కాంబినేషను. ఇదిగోండి పచ్చి రొయ్యలు, పచ్చి రొయ్యలు క్యాబేజీ, ఈ రెండింటి కాంబినేషన్లో ఇగురు చేయబోతున్నానండి. ముందుగా ఈ రొయ్యల్ని చక్కగా ఒలుచుకొని క్లీన్ చేసుకొని వంట మొదలు పెట్టుకుందాం. ఇదిగోండి ప్రాసెస్ మొత్తం అయిపోయింది కదా. రొయ్యలు ఉడకబెట్టుకున్నాము, పై వాటర్ వచ్చేసింది. ఇప్పుడు కూరకి ఒక మూకుడు పెట్టుకొని స్టవ్ వెలిగించుకున్న తర్వాత మూకుడు వేడెక్కినాక రెండు గరిటెల ఆయిల్, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజీ, పచ్చిమిర్చి, చక్కగా వేయించుకోవాలండి పచ్చివాసన పోయేంత వరకు పచ్చిమిర్చిని, క్యాబేజీని. తర్వాత నాలుగు రెబ్బలు కరివేపాకు, ఇందులోనే ఉప్పు వేసుకోవాలి కొంచెం. తర్వాత కొంచెం పసుపు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఐదు నిమిషాలు మూత పెట్టుకుందామండి. మగ్గాలి, క్యాబేజీ మగ్గాలి. ఇదిగోండి క్యాబేజీ ఎంతవరకు వేగిందో చూద్దాము. బాగా వేగింది. ఇప్పుడు ఈ రొయ్యల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు తగినంత కారం, కారంతో పాటు రొయ్యలను కూడా వేగనివ్వాలండి, పచ్చివాసన అనేది పోతుంది. ఈ రొయ్యలు వేగిన తర్వాత కారం కూడా మనం ఈ రొయ్యలు మునిగేంత వరకు వాటర్ పోసుకుందాం. ఆ మాత్రం సరిపోతుంది. రొయ్య ఉడకాలి కాబట్టి రొయ్య మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఉప్పు కారం చూసుకుందాం. కారం సరిపోద్దండి, కొంచెం ఉప్పు పడుతుంది. ఒక స్పూన్ గరం మసాలా, తర్వాత కొంచెం కొత్తిమీర. కొత్తిమీర కూడా ముందే వేసుకొని ఉడకబెట్టుకోండి, ఉడికించుకోవాలి. ఎందుకంటే ఈ ఫ్లేవర్ మొత్తం రొయ్యలకు బట్టి చాలా టేస్టీగా ఉంటుంది. స్మెల్ కూడా చాలా అదిరిపోతుంది. ఇప్పుడు మనం పది నిమిషాలు మూత పెట్టుకుందాం, రొయ్యలు ఉడకాలి కాబట్టి. ఇదిగోండి మూత తీసుకొని రొయ్యల కూర ఎంతవరకు రెడీ అయిందో చూద్దాం. చక్కగా రెడీ అయిపోయిందండి.
ఇదిగోండి క్యాబేజీ పచ్చి రొయ్యల ఇగురు రెడీ అయిపోయింది. ఇది వైట్ రైస్కి, రాగి సంగటికి, బిర్యానీకి, చపాతీ పొలకి అన్నిటికీ మంచి కాంబినేషన్ అండి ఇది. ఈ వంటకం కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి లైక్ చేయండి.